మిడిల్ ఈస్ట్లో పరిస్థితులు రోజు రోజుకు దిగజారుతున్నాయి. తాజాగా syria తిరుగుబాటుదారుల హస్తమైంది. హయత్ తహ్రీర్ అల్ షమ్ నేతృత్వంలోని తిరుగుబాటుదారులు నగరాలు, గ్రామాలను ఆధీనంలోకి తెచ్చుకుంటూ రాజధాని డెమాస్కస్ను పూర్తి స్థాయిలో ఆధీనంలోకి తెచ్చుకున్నారు. దీంతో syria అధ్యక్షుడు బషర్ అల్ అసద్ కూడా దేశాన్ని వీడారు. ఆ వెంటనే రెబల్స్ తమ విజయాన్ని ప్రకటించారు. రెబల్స్ 1-2 రోజుల్లో కొత్త ప్రభుత్వాన్ని ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు రాజధాని నగరంలో లూటీలు మొదలయ్యాయి. అధ్యక్ష భవనంలోకి చొరబడ్డ ప్రజలు దొరికిన వస్తువును దొరికినట్లుగా దోచుకుంటున్నారు. రక్షణ శాఖ ఆఫీసులో కూడా లూటీ జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, దీని డీటెయిల్స్ ఏంటి సార్?
syria చాలా కాలంగా వార్తల్లో ఉంది, అందరికీ తెలుసు. ఎప్పుడు అక్కడేదో అంతర్యుద్ధం అని ప్రజల్లో చాలామంది అక్కడ ఈ అంతర్యుద్ధంలో చనిపోతున్నారని వార్తలు వస్తూనే ఉన్నాయి ఎంతో కాలంగా, బహుశా చాలామందికి గుర్తున్నంత వరకు. ఎందుకంటే దాదాపు 50 ఏళ్ళుగా జరుగుతుంది ఇది. syria నిజానికి చాలా సంస్కృతి చరిత్ర ఉన్న దేశం. అటువంటిది అంతర్యుద్ధం మొదలైన తర్వాత ఆ దేశ ప్రతిష్ట అంతా దిగజారిపోయినాయి, ఆ దేశ సంస్కృతి అని కూడా. డమాస్కస్ అంటే ఒకప్పుడు అసలు నాగరికతకి చిహ్నంగా ఉండేది, అంత పేరు ఉండేది డమాస్కస్ నగరం, వాళ్ళ క్యాపిటల్. అది కూడా కొన్ని వేల సంవత్సరాల పూర్వం ఎప్పటి నుంచో అక్కడ మనుషులు ఉంటున్నారు ఆ డమాస్కస్ అనే చోట, ఇప్పుడు క్యాపిటల్లో. ఇప్పుడు ఆ క్యాపిటల్ ఏం మిగిలిలేవు, ఆ చరిత్ర అంతా పోయింది యుద్ధాల మూలంగా. ఎప్పుడు కంటిన్యూస్గా యుద్ధాలే ఉన్నాయి, అంతర్యుద్ధాలు. ఇప్పుడు ఎవరైతే అధ్యక్షుడిగా ఉన్నాడో, ఎవరైతే దిగిపోయాడో, పారిపోయాడో, రష్యాకి వెళ్ళాడని చెప్తున్నారు. ఈ అసద్ వాళ్ళ తండ్రి యాక్చువల్గా ఫస్ట్ అధ్యక్షుడు, ఆయన ఒక 25 సంవత్సరాలు ఏమో పాలించినట్టున్నాడు. ఆ తర్వాత వాళ్ళ కొడుకును పెట్టాడు. అంటే మోరార్లెస్ నియంతృత్వం అది, ఎలక్షన్స్ లేవు, ఏమీ లేవు. ఈయన 2000 సంవత్సరంలో వచ్చాడు, 2024లో ఉన్నాం అంటే 24 సంవత్సరాలు అతను అధికారంలో ఉన్నాడు. అయితే గమ్మత్ ఏంటంటే చాలా చోట్ల ఇస్లామిక్ ఫండమెంటలిజం ప్రధాన సమస్యగా ఉంటుంది ఈ దేశ మిడిల్ ఈస్ట్లో. ఇక్కడ సిరియాలో యాక్చువల్గా అసద్ కానీ లేకపోతే అక్కడున్న విధానం కానీ అది యాక్చువల్గా ఫండమెంటలిస్ట్ ప్రాబ్లం కాదు. అక్కడ ప్రాబ్లం ఏంటంటే నిజానికి syria చాలామంది ఆశ్చర్యపోతారు, అది secular country, Muslim majority country అయినప్పటికీ సెక్యులర్ కంట్రీ. చారిత్రకంగా కూడా అక్కడ దాదాపు 75% మంది ముస్లింలు ఉంటారు, 10% పైగా క్రిస్టియన్స్ ఉన్నారు ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి. జ్యూస్ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు, సున్నీస్ ఎక్కువ అనుకుంటాను అక్కడ, Sunni dominated country, but basically secular country. అది ఆశ్చర్యం. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఉండకపోవచ్చు, ఎందుకో చెప్తాను నేను. అయితే అక్కడ అంతర్యుద్ధం వేరే కారణాల వల్ల జరుగుతోంది.
అంటే ఇతను నియంతగా ఉన్నాడు. నియంతగా ఉన్న తర్వాత ఇంకా శత్రువులు ఉంటారు. ఇతను చాలామంది నడిచేయటం, చంపేయటం ఇట్లాంటివన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. సో అతనికి ప్రోగా ఉండేవాళ్ళు, ఆపోజిట్గా ఉండేవాళ్ళు ఉన్నారు. ఈ అంతర్యుద్ధంలో రష్యా అసద్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది చాలా కాలంగా. మిగతా వాళ్ళంతా వ్యతిరేకిస్తున్నారు. అంటే అమెరికాకి వీళ్ళకి వ్యతిరేకం. ఇది జరుగుతోంది చాలా కాలంగా.
ఇప్పుడు పుతిన్ కూడా ఆసక్తి చూపట్లేదు అని
ఇప్పుడు ఏమైందంటే latest గా ఇతను ఎందుకు పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే, ఇతను ఎన్నాళ్ళు సపోర్ట్ చేస్తుంది రష్యా ఒకవైపున, మరొక వైపున ఇరాన్, ఇంకో వైపున హెజ్బల్లా. హెజ్బల్లా అనేది లెబనాన్లో ఉంటుంది. వాళ్ళ ఆర్మీ, అంటే లెబనాన్ ఆర్మీ కాదు అది, అదొక ఇండిపెండెంట్ ఆర్మీ. బేసికలీ వాళ్ళు ఎక్కువ ఇజ్రాయెల్ మీద పోరాడుతూ ఉంటారు, పక్కనే నైబర్స్ వాళ్ళు. ఇది ఇప్పుడు ఏమైందంటే ఒక పక్కన రష్యానేమో యుక్రెయిన్ యుద్ధంలో మునిగిపోయి ఉంది. సో వాళ్ళ యొక్క రిసోర్సెస్ని ఇక్కడ అల్ అసద్కి అందించేటువంటి పరిస్థితులు లేరు ఒకటి. రెండోది, ఇరాన్ కూడా ప్రాబ్లమ్స్లో ఉంది. ఈ మధ్యకాలంలో చాలా జరిగినాయి కదా ఘటనలో. సో వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సపోర్ట్ చేసే పరిస్థితుల్లో లేరు. మూడో పక్కన హెజ్బల్లా ఏదైతే ఉందో లెబనాన్లో, వాళ్ళు కూడా చాలా దెబ్బతిని ఉన్నారు. ఎందుకంటే ఇజ్రాయెల్తో ఈ మధ్య జరిగిన యుద్ధం జరుగుతోంది, ఇంకా కంటిన్యూ అవుతోంది. ఇజ్రాయెల్ బాగా దెబ్బతీసింది, చాలా బాంబులు వేసి వాళ్ళ మీద. సో వాళ్ళు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడంలో బిజీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా అసద్కి సహాయం చేసేటువంటి పరిస్థితులు లేరు. ఈ విధంగా మూడు వైపుల నుంచి కూడా సహాయం ఆగిపోయేసరికి అతను తట్టుకోలేకపోయాడు రెబల్స్ దాడి నుంచి. సో రెబల్స్ వచ్చి ఇప్పుడు ఆక్రమించుకున్నారు డమాస్కస్ని, సిరియాని. డమాస్కస్ని ఆక్రమించుకుంటే క్యాపిటల్ని ఇంకా అయిపోయినట్టే ఆ దేశం. అతను ఇప్పుడు రష్యాకి వెళ్ళాడని చెప్తున్నారు. ఇది ఇక్కడ విషయం ఏంటంటే, ఇట్లా జరిగిన ప్రతిసారి ఈ మధ్య కాలంలో పెనంలోంచి పొయ్యిలోకి అంటారు కదా, అట్లా ఉంది పరిస్థితి. బంగ్లాదేశ్లో అట్లానే అయింది. సరే, బంగ్లాదేశ్లో అవామీ లీగ్ ఆవిడ ఎలక్టెడే కానీ అక్కడేదో నియంతగా వ్యవహరిస్తోంది ఆవిడ అని చెప్పి విమర్శలు ఉండేవి, షేక్ హసీనా. సో ఆవిడ్ని దింపేశారు, ఏదో స్టూడెంట్ మూవ్మెంట్ పేరుతోటి వచ్చారు, ఆవిడ దిగిపోయింది, వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, ముందు ముందు ఉండబోయే ప్రభుత్వం, ఇది ఇస్లామిక్ ఫండమెంటలిస్టులు డామినేట్ చేసేటువంటి, పెత్తనం చేసేటువంటి ప్రభుత్వమే ఉండబోతుంది బంగ్లాదేశ్లో. అంటే బంగ్లాదేశ్ మళ్ళీ ఒక ఛాందసవాద దేశంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి అక్కడ ఎట్లా ఉంటుందని భవిష్యత్తు తెలియదు ఎవరికి, అన్సర్టనిటీ అంటాం కదా, అది అనిశ్చితి. ఇప్పుడు సిరియాలో కూడా అదే. సిరియాలో ఇప్పుడు ఇతన్ని అసద్ని పంపించిన వాళ్ళు ఎవరు? వీళ్ళు HTS అంటున్నారు వీళ్ళని, హయత్ తహరీర్ అల్ షామ్ అనేది. వీళ్ళు ఒరిజినల్గా అల్ ఖైదా మూలాలు ఉన్నవాళ్ళు.
సో అల్ఖైదా మూలాలు అంటే ఇంకా వాళ్ళ ఐడియాలజీ ఏమిటనేది అందరికీ తెలుసు. అంటే బేసికలీ చాలా ఛాందసవాదులు, ఫండమెంటలిస్టులు. వీళ్ళు ఇప్పుడు వచ్చారు, ఏమవుతుంది అనేది భయపడుతున్నారు. అందుకనే ఓకే రష్యా ఓడిపోయింది, రష్యా చేతులు కాల్చుకుంది అని సంబరపడినా కూడా అదే సమయంలో అమెరికా కూడా చాలా వరీడ్గా ఉంది. ఎందుకంత వరీడ్గా ఉందంటే ఏమవుతుంది భవిష్యత్తులో తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏం చేస్తారు, వాళ్ళు మళ్ళీ ఆ ఇస్లామిక్ స్టేట్తో కూడా సంబంధాలు ఉన్నాయట. ఇప్పుడు అయిపోయిన ఇస్లామిక్ స్టేట్ వాళ్ళలాగా వ్యవహరిస్తే మళ్ళీ చాలా ప్రమాదకరం అని భయపడుతున్నారు. ఏమవుతుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి ఈ అంతర్యుద్ధం మూలంగా, ఇందులో వీళ్ళు గెలవడం మూలంగా, అసద్ పారిపోవడం మూలంగా సిరియాలో పరిస్థితులు మెరుగుపడతాయని కానీ, లేకపోతే ఇన్ జనరల్ మిడిల్ ఈస్ట్లో కూడా పరిస్థితులు మెరుగుపడతాయని కానీ అనుకోవడానికి ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ముందు ముందు ఎట్లా పరిస్థితులు డెవలప్ అవుతాయో తెలియదు. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఈ హెచ్టిఎస్ వాళ్ళు ఛాందస భావాలు ఉన్నవాళ్ళు అయితే ఇటీవల కాలంలో అంత ఛాందసంగా మాట్లాడడం లేదు అనేటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ఎంతున్నా కూడా వీళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలని అమెరికా లాంటి దేశం అనుకుంటుంది. కాబట్టి అది ఏ మేరకు సిరియాలో పరిస్థితులు మెరుగుపడతాయి దీనివల్ల అనేది మనం చెప్పలేం.